Hello friends, welcome back to my channel. నేను చెప్పిన కథలు. మరి ఈరోజు నేను చెప్పే సామెత ఏంటో చెప్పనా? అనుకాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్ల కుదువగాదు, కొండ యుద్ధమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఏంటండి? ప్రతికూలంగా ఉన్న చోట నేను గొప్పవాడిని అని ప్రగల్భాలు పలకూడదు. అలాగే దాని మూలాన ఏం జరుగుతుందంటే లేనిపోని అనుమానాలు, అపనిందలు కలుగుతాయి. అందుకే ఒదిగి ఉండటం మంచిది. ఒదిగి ఉన్నంత మాత్రాన గొప్పతనము తగ్గిపోదు. అలాగే కొండను అద్దంలో చూసినప్పుడు చిన్నదిగా కనిపిస్తుంది. చిన్నదిగా కనిపిస్తుంది కదా అని అనుకుంటే అయిపోతుందండి. అయినా అది గొప్పది కాకుండా పోతుందా? అద్దంలో చూస్తే ఇంతే కనిపిస్తుంది, బయట చూస్తే అంతా ఉంటుంది. అందుకని దాని గొప్పతనం అనేది తగ్గదు అదన్నమాట. So be careful. అనువుగాని చోట అధికుల మనరాదు. ఎప్పుడు ఎక్కడ ఏం చేసినా ఏం చెందినా నేనే గొప్ప, నేనే నెంబర్ వన్ అని ఎప్పుడూ అనుకోకూడదు. మనం ఎప్పుడూ లెర్నర్స్. మన జీవితంలో ప్రతిరోజు ఒక పాఠం. ఆ ప్రతి పాఠం మనం ప్రతిరోజు నేర్చుకుంటాం. అందుకే మనుషులు నిత్య విద్యార్థులు అంటారు, చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా సరే. ఓకేనండి? ఓకే, అయితే ఇక మనం కథలోకి ఎంటర్ అయిపోదాం. అదేనండి బేతాళ కథలు. ప్రతి ఒక్కరికి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించే బేతాళ కథలు. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా చిన్నప్పుడు ఈ కథలు దూరదర్శన్లో ఖచ్చితంగా చూసుంటారు, విక్రమాదిత్యుని కథలు. ఎవరైతే చూసారో వాళ్ళు ఒక లైక్ కొట్టి ఒక చిన్న కామెంట్, నేను చూశాను అనే ఒక కామెంట్ పెడితే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. సరేనండి. ఇది 1980 నాటి కథ, జనవరిలో వచ్చిన ప్రచురించబడిన చందమామ కథ. అది రుజువు కాని నేరం. మరి ఈ కథలో బేతాళుడు ఏం ప్రశ్న వేశాడో, విక్రమాదిత్యుడు ఏం సమాధానం చెప్పాడో చూద్దాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఏ నీతి నియమానికి కట్టుబడి ఇలా శ్రమిస్తున్నావో నాకైతే తెలియదు గాని ఈ లోకంలో నీతి జయిస్తుందని, అవినీతికి శిక్ష ఉంటుందని చెప్పటానికి లేదు. ఇందుకు నిదర్శనంగా నీకు గిరిధరుడు అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. చాలా కాలం క్రితం హరిప్రసాద్ అనే ఆయన 3 గ్రామాలకు జమీందారు. జమీందారీ వ్యవహారాలన్నిటికీ గిరిధరుడు అనే సమర్థుడు చూసుకుంటూ ఉండేవాడు.
అతను మంచివాడు, జమీందారుకు విశ్వాసపాత్రుడును. అతని ప్రతి సలహాను జమీందారు మారు మాటాడకుండా స్వీకరించేవాడు. గ్రామాల్లో ఎవరికి ఏది కావలసినా గిరిధరుడికి ఒక నమస్కారం పెట్టి పని జరిపించుకునేవాడు. క్రమంగా ఊళ్ళు పెరిగాయి. వాడితో పాటు నమస్కారాలు పెట్టేవాళ్ల సంఖ్య కూడా పెరిగింది. ఒకే రకం సహాయం ఇద్దరు ముగ్గురికి అవసరమైనప్పుడు వాళ్లలో పోటీలు ఏర్పడసాగాయి. నమస్కారాలు పెట్టేవాళ్ల మీద పోటీగా కొందరు పళ్ళబుట్టలు పట్టుకురాసాగారు. గిరిధరుడు సహజంగా నమస్కారాల వాళ్లను పక్కకు నెట్టి పళ్ళబుట్టల వాళ్లకు ఎక్కువ శ్రద్ధ చూపక తప్పలేదు. పనులు చేయించుకునే వాళ్లలో పోటీ ఇంకా పెరిగిపోయింది. పళ్ళబుట్టల మీద రూపాయల సంచులు ఎక్కి వచ్చాయి. ఈ విధంగా అడగకుండా డబ్బు తన ఇంటికి నడిచి వస్తుంటే దాన్ని తోసిపుచ్చడంలో గిరిధరుడికి అర్థం కనిపించలేదు. గుడి పూజారి ఉద్యోగమే గాని, బడిపంతులు ఉద్యోగమే గాని డబ్బు ముట్ట చెప్పిన వాడికే దక్కుతున్నది. రాను రాను గిరిధరుడి భార్య మెడ నిండా మోయలేనంత బంగారము, ఇంటి నిండా అంతులేని వస్తు సామాగ్రి ఏర్పడ్డాయి. దీని ఫలితంగా హరిప్రసాద్ జమీందారులో లంచం పెట్టగలవాడికే తప్ప నిజమైన అర్హతలు గల పేదవారికి బతుకు తెరువు లభించకుండా పోయిందని ప్రజలు చెప్పుకోసాగారు. శేషగిరి అనే పేదవాడు ఈ సంగతి స్వానుభవం ద్వారా తెలుసుకున్నాడు. అతను కటిక పేదవాడు. వారాలు చేసి చదువుకుని ఎంతో తెలివితేటలు కలిగినవాడు. అతను గిరిధరుడికి చాలా నమస్కారాలు పెట్టాడు. కానీ ఒక్క పళ్ళబుట్ట అయినా ఇయ్యలేకపోయాడు. అతనికి ఏ ఉద్యోగమూ దొరకలేదు. తన నమస్కార బాణాలు గిరిధరుడికి ఎక్కడా తగలలేదని తెలిసి శేషగిరికి ఒళ్ళు మండుకొచ్చింది. అతను జమీందారు వద్దకు వెళ్ళి, మీ జమీందారీ వ్యవహారం ఏమీ బాగాలేదు. లంచం పెడితే చాలు, ఎలాంటి పనికిమాలిన వాడికైనా పని దొరుకుతున్నది. చదువు తెలివి ఉన్న పేదలు నీరు కారిపోతున్నారు అంటూ గిరిధరుడి మీద ఫిర్యాదు చేశాడు. జమీందారు నిర్ఘాంతపోయాడు. అతనికి గిరిధరుడి మీద అంతులేని నమ్మకం. గిరిధరుడు ఎందరో పేదవారిని చూసి జాలిపడి తనతో చెప్పి బంజరు భూములు ఇప్పించాడు. ఇన్ని ఏళ్ల మీద గిరిధరుణ్ణి గురించి ఒక్క ఫిర్యాదు కూడా రాలేదు. శేషగిరి మాట నమ్మలేక జమీందారు, నీ మాట నిజమైతే గిరిధరుడి ఉద్యోగం నీకిస్తాను అని చెప్పి అతన్ని పంపేశాడు.
తరువాత జమీందారు యాయవారం బ్రాహ్మణ్ణి ఒకణ్ణి పట్టుకుని, ఫలానా గ్రామంలో కొత్తగా గుడి కట్టారు, ఈ 100 రూపాయల సంచి తీసుకుని ఆ ఊళ్ళో ఉండే గిరిధరుడికి ఇచ్చి గుడి పూజారి పని ఇప్పించమని అడుగు అని చెప్పి పంపేసి, పూజలు చేయించటంలో చాలా కాలంగా అనుభవం ఉన్న మరొక బ్రాహ్మణుని పిలిచి, నువ్వు ఫలానా గ్రామంలో ఉన్న గిరిధరుడు అనే ఆయనకు నమస్కారం చేసి కొత్త దేవాలయానికి పూజారి పని ఇప్పించమని అడుగు అని అతన్ని కూడా పంపేశాడు. ఇద్దరూ ఇంచుమించు ఒకేసారి గిరిధరుడి దగ్గరికి వెళ్ళారు. యాయవారపు బ్రాహ్మడు రూపాయల సంచి పట్టుకు కూర్చున్నాడు. అయినా రెండోవాడు తన చిన్ననాటి మిత్రుడు కావటం వల్ల గిరిధరుడు అతనితో చాలాసేపు సరదాగా కబుర్లు చెప్పి అతనితో వచ్చిన పని తెలుసుకుని, ఈ గుడి మన జమీందారు గారు కట్టించినదే, నీ వంటి అనుభవం గలవాణ్ణి పూజారిగా నియమించటానికి జమీందారు గారు ఎందుకు అభ్యంతరం చెబుతారు అన్నాడు. యాయవారపు బ్రాహ్మడు కూడా అదే పని కోసం వచ్చాడని తెలిసి గిరిధరుడు, ఏమీ రాని నీకు పూజారి పని ఏమిటి, వెళ్ళబోయ్ అన్నాడు. గిరిధరుడు తన చిన్ననాటి స్నేహితుడిని గుడి పూజారిగా నియమించాలని జమీందారుకు సలహా ఇచ్చిన మీదట జమీందారు శేషగిరికి కబురు పెట్టి, నేను గిరిధరుడికి పరీక్ష పెట్టి చూశాను, అతను లంచగొండి అని రుజువు కాలేదు అని చెప్పాడు. శేషగిరి కొంచెం చిరాకు పడి, అతను లంచగొండి అనటానికి వేరే పరీక్ష కావాలండి, అతని భార్య మెడలో ఉన్న కట్టెడు బంగారు నగలు చూడండి, సామాన్ల కొట్టులాగా ఉండే అతని ఇల్లు చూడండి, మీరిచ్చే జీతం మీద అతను అంత బంగారము అన్ని సామాన్లు కొనలేడని మీకే తెలుస్తుంది అన్నాడు జమీందారుతో. జమీందారు గ్రామాల తనిఖీ నెపం మీద త్వరలోనే చెప్పకుండా పెట్టకుండా గిరిధరుడి ఇంటికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. కానీ అప్పటికి 2 రోజులు ముందుగా గిరిధరుడి బావమరిది వచ్చి, మా ఊళ్ళో మంచి పొలం అమ్మకానికి వచ్చింది, కొందామంటే నా వద్ద డబ్బు లేదు, నువ్వైనా కొనుక్కో, చాలా మంచి బేరం అన్నాడు. గిరిధరుడు సంకోచించకుండా తన భార్య నగలన్నీ ఒలిచి తన బావమరిదికి ఇచ్చి, ఈ నగలు తాకట్టు పెట్టి పొలం కొనుక్కో, తరువాత పొలం మీద వచ్చే ఆదాయంతోనే మెల్లిగా తాకట్లు విడిపించుకోవచ్చు అన్నాడు. అదే సమయంలో గిరిధరుడి పొరుగు ఇంటి పెళ్లి జరిగింది. వాళ్ళ అవసరం కోసం గిరిధరుడు తన ఇంటి సామాను దాదాపు అంతా అరువు ఇచ్చాడు. అలాంటి పరిస్థితిలో అకస్మాత్తుగా గిరిధరుడి ఇంటికి జమీందారు వచ్చాడు. గిరిధరుడు ఆయన్ను చూసి కంగారు పడుతూ, అయ్యో, కూర్చోవడానికి సరి అయిన కుర్చీ కూడా లేదు అని ఒక జంబుకాన పరిచి దాని మీద కూర్చునేటందుకు ఒక ముక్కాలి పీట వేశాడు. గిరిధరుడి భార్య ఒక వెండి గ్లాసైనా లేదు అనుకుంటూ బాగా తోమిన కంచులోటాలో పాలు పోసి పళ్ళెంలో కొన్ని పళ్ళు తెచ్చి జమీందారుకి ఇచ్చింది. జమీందారు ఆమెను పరకాయించి చూశాడు. ఆమె మెడలో పసుపు తాడు తప్ప ఏమీ లేదు. చేతులు బోసిగా ఉన్నాయి. ఇల్లంతా బావురుమంటున్నది. నా గురించి ఏమీ హైరాణ పడవద్దు. గ్రామంలో పని ఉండి వచ్చి పలకరించి ఒకసారి ఇటు వచ్చి పోదామని తొంగి చూశాను అంటూ జమీందారు లేచాడు. గిరిధరుడు నొచ్చుకుంటూ, పని ఏదన్నా ఉంటే నాకు కబురు చెయ్యకపోయారా? మీరు రావాల్సిన పని ఏమిటి? నేనే వద్దామనుకుంటున్నాను. ఈ మధ్య కొంత పన్ను వసూలైంది అని డబ్బు సంచి తెచ్చి జమీందారు ముందు పెట్టాడు. గిరిధరుడు పరమ దరిద్రపు స్థితిలో ఉన్నట్టు నమ్మకం కలగటం చేత జమీందారు, ప్రస్తుతం ఈ డబ్బు నీ అవసరానికి ఉంచుకో, లెక్కలు తర్వాత తేలికగా చూసుకోవచ్చు అని డబ్బు సంచి తీసుకోకుండా తిరిగి వెళ్ళిపోయాడు. తరువాత ఆయన శేషగిరిని పిలిపించి, నువ్వు చెప్పినది ఒక్కటి రుజువు కాలేదు. గిరిధరుడి ఇల్లు అయ్యవారి నట్టిల్లులా ఉన్నది. అతని భార్య మెడలో పుస్తలకు పసుపు తాడు తప్ప ఏమీ లేదు. అతని మీద అలాంటి అభాండాలు నాతో ఎందుకు చెప్పావో తెలియదు. నువ్వు ఇక వెళ్ళవచ్చు అని పంపేశాడు. జమీందారు అబద్ధం ఆడి ఉండడు. కానీ గిరిధరుడికి అలాంటి పరిస్థితి ఎందుకు ఏర్పడింది శేషగిరి ఊహకు అందలేదు. అతన్ని దేవుడే కాపాడుతూ ఉండాలి. లేకపోతే అతనిలాంటి లంచగొండిని ఎందుకు నిరూపించలేకపోతాను అనుకుని తన దురదృష్టాన్ని కూడా తిట్టుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దైవికంగా గిరిధరుడు తన నేరం బయటపడకుండా తప్పించుకున్నంత మాత్రాన అతను శిక్షార్హుడు కాకుండా పోతాడా? అలాంటి వాణ్ణి గుడ్డిగా నమ్మిన జమీందారు అవివేకి కాడా? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఉద్యోగాలు ఇప్పించటంలో గిరిధరుడు అవలంబించిన పద్ధతి నీతితో కూడింది కాదనటానికి సందేహం లేదు. అయితే అవినీతి అన్నది రెండు విధాలుగా ఉంటుంది. కొందరు వ్యక్తులు స్వార్థం కొద్దీ సంఘనీతిని ధిక్కరించి అవినీతిగా ప్రవర్తిస్తారు. అలాంటి వారి అవినీతికి శిక్ష సంఘం నుంచే వస్తుంది. కానీ గిరిధరుడి విషయంలో అవినీతికి కారణం సంఘంలోనే ఉన్నది. జమీందారుల ఉద్యోగులు కానుకలు పుచ్చుకోవటం తప్పు కాదు. అయినా కానుకలు పుచ్చుకున్నందుకు ప్రత్యుపకారం చేయటం తప్పనిసరి అవుతుంది. గిరిధరుడు ఎవరికి ఉద్యోగం ఇచ్చినా లంచం ఇయ్యాలన్న నియమం పెట్టలేదు. అతను స్వార్థపరుడు కాదని, అతని కానుకలు ఇచ్చినవారు బుద్ధిపూర్వకంగా ఇచ్చారని స్పష్టంగా తెలుస్తున్నది.
స్వతహాగా అతను చాలా మంచివాడు, ఇతరులకు సహాయపడేవాడు, అంతేగాని ఇతరులను పీడించేవాడు కాడు. తాను కొనుక్కోగల పొలాలు తన బావమర్ది కొనుక్కోగలనందుకు తన భార్య ఒంటి మీద నగలన్నీ ఊడ్చి ఇచ్చాడు. ఎవరో పొరుగువారింటి పెళ్లికి తన ఇంటి సామానంతా అరువిచ్చాడు. స్వతహాగా అతను స్వార్థపరుడు, శిక్షార్హుడు కాడు. పోతే జమీందారు కూడా అవివేకి ఎంత మాత్రమూ కాడు. తాను ఎంతో విశ్వాసంతో చూసుకుంటున్న గిరిధరుడి మీద ఫిర్యాదు వస్తే దాన్ని తోసిపారేయక రెండు పరీక్షలకు అతన్ని గురి చేశాడు. ఒకవేళ గిరిధరుడి సంపద బయటపడినా జమీందారు అతన్ని శిక్షించటానికి అవసరమైన విషయం శేషగిరి రుజువు చేయలేడు. అదేమిటంటే గిరిధరుడు ఎవరికి కాని లంచం ఇస్తేనే ఉద్యోగం ఇప్పిస్తానన్న మాట. అలా అడిగే అలవాటుండే గిరిధరుడు శేషగిరినే లంచం అడిగి ఉండేవాడు. దీన్ని బట్టి జమీందారు తనలో ఉంచిన విశ్వాసానికి గిరిధరుడు అర్హుడనే చెప్పాలి అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.